మే 23 యోహాను సువార్త 11వ అధ్యాయము 17 నుండి 32 వచనములు. నిజమైన విశ్వాసుల హృదయాల్లో కూడా దాతృత్వం, బలహీనత కలిసి ఉండడం ఎంత విచిత్రమో. ఇది మార్తా మరియలు వాడిన భాషలో ఉదహరించబడుతుంది. ప్రభువా, నీవిక్కడ ఉండిన యెడల నా సహోదరుడు చావకుండును అని చెప్పే విశ్వాసం ఈ ఇద్దరు పరిశుద్ధ స్త్రీలకు ఉంది. అయినా లాజరు మరణం క్రీస్తు లేకపోవడం మీద ఆధారపడి లేదని, బేతనీయకు రాకుండానే ప్రభువు చిత్తమైతే ఒక్క మాటతో అతని మరణాన్ని నిరోధించేవాడని వారు గుర్తించుకోలేకపోయారు. ఇప్పుడైనను నీవు దేవుణ్ణి ఏమడిగినను దేవుడు నీకు అనుగ్రహించునని ఎరుగుదుననెను. అంత్యదినమున పునరుత్థానమందు లేచునని ఎరుగుదుననెను. నీవు లోకమునకు రావలసిన దేవుని కుమారుడవైన క్రీస్తువని నమ్ముచున్నాను అని చెప్పేంత జ్ఞానం మార్తకు ఉంది. కానీ ఆమె కూడా ఇంకా ముందుకు వెళ్ళలేకపోయింది. తన ముందు నిలబడ్డ వ్యక్తి జీవమరణాల తాళం చెవులు కలిగి ఉన్నాడని, దైవత్వం యొక్క సర్వపరిపూర్ణత శరీరముగా ఆయనలో ఉందనే గొప్ప సత్యాన్ని ఆమె వణికే చేతులు, మసక కండ్లు గ్రహించలేకపోయాయి. వాస్తవానికి ఆమె మసక అద్దం నుండి మాత్రమే చూసింది. ఆమెకు కొంచెం మాత్రమే తెలుసు. ఆమె నమ్మింది, కానీ ఆమె విశ్వాసం అధిక అపనమ్మకంతో కలిసి ఉంది. అయినా మార్తా మరియలు యథార్థమైన దేవుని బిడ్డలు. వారు నిజమైన క్రైస్తవులు. ఈ విషయాలన్నీ మనం నేర్చుకోవడానికే కృపాసహితంగా వ్రాయబడ్డాయి. నిజమైన క్రైస్తవులు వాస్తవంగా ఎలా ఉంటారో గుర్తుంచుకోవడం మంచిది. క్రైస్తవుని గుణం గురించిన తప్పుడు అంచనా వలన ప్రజలు అనేకమైన గొప్ప పొరపాట్లలో జారుకుంటారు. ఈ యుగంలో వారి హృదయాల్లో ఎన్నడూ కనుగొననిది ఆశించి చివరికి తమకు తామే అనేక చెడు విషయాలను వ్రాసుకుంటారు. భూమి మీద ఉన్న పరిశుద్ధులు పరిపూర్ణమైన దూతలు కాదు, కానీ రక్షించబడ్డ పాపులనే విషయాన్ని మన మనసులో ఉంచుకోవాలి. వారు మార్చబడి, పునరుద్ధరించబడి, పరిశుద్ధపరచబడిన పాపులనడంలో సందేహం లేదు. అయినా వారింకా పాపులే. వారు చనిపోయేంత వరకు పాపులుగానే ఉంటారు. ధ్యానం కోసం పొరపాట్లు చూడబడిన చోట పునరుద్ధరణకు ప్రయత్నించాలి. సహాయం చేయడానికి ఉద్దేశించకపోతే విమర్శ సహాయకరంగా, అర్థవంతంగా ఉండదు.